చెప్పండి, ఏదైతే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, అసలు హైదరాబాద్ చంద్రబాబు నాయుడుకి 20 సంవత్సరాలు అయిపోయింది, ఆయన ఇక్కడికి వచ్చేసాడు, ఆయనకి ఏం సంబంధం ఉంది? మా నాన్న ఉండగానే అభివృద్ధి జరిగింది తప్పితే ఆయన టైంలో ఏం జరగలేదు. తర్వాత కేసీఆర్ చేశాడు కానీ ఆయన ఏం తీసుకురాలేదు అంటున్నాడు. దాన్ని ఎలా చూస్తారు మీరు అసలు?
అది జగన్మోహన్ రెడ్డి చెప్పడం కాదు, ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు చెప్పాలి. హైటెక్ సిటీ వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది? ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి, ఎవరి వల్ల వచ్చాయి? రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రపంచ దేశాల్లో తెలుగువాడు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తాడంటే చంద్రబాబు గారి పుణ్యం. ఇది నేను చెప్పలా, చంద్రబాబు చెప్పలా, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ, యువకులందరూ, విద్యార్థులు, నిరుద్యోగులు చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రం నుంచి ఉండడానికి వీల్లేదని ప్రజలు తీర్పిచ్చారు. మనం అయినా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఈ రాష్ట్రం చంద్రబాబు ఏం చేశాడు, ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు ఏం చేశాడు కాబట్టి నువ్వు ఏమి చేయలేదు కాబట్టి చంద్రబాబు ఓట్లేశారు జనం. కూటమి ప్రభుత్వం రాగానే డిఎస్సి చేసింది, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ముందడుగు వేస్తుంది. నువ్వు ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసావు, రాష్ట్రాన్ని దొంగలు దోపిడీ చేసావు, భూములు దోచుకున్నావు, నిరుద్యోగ సమస్య పరిష్కారం చేసావు, రైతులు, విద్యార్థులు, నిరుద్యోగులు, యువకులు ఎవడు కూడా నీ మీద సంతృప్తిగా లేరు. ఇవాళ నువ్వేం చెప్తా ఉన్నావు? కూర్చొని చంద్రబాబు గారి మీద విమర్శ చేసే స్థాయి నీకుందా? ఈ రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రంలోనే బస్సులో పరిపాలన చేసిన ఏకైక నాయకుడు చంద్రబాబు గారు.
కానీ ఆయన అంటున్నాడు కదా, బిల్డప్ క్రెడిట్ అంతా ఆయన తీసుకుంటాడు కానీ అసలు ఏముండదు వెనకాల దాంట్లో, అసలు ఏముండదు అని చెప్పి అంటున్నాడు.
వైసీపీ ప్రభు పార్టీకి జగన్మోహన్ రెడ్డికి చెల్లిద్ది. బిల్డప్ అంటే జగన్మోహన్ రెడ్డి, షో పుట్టప్ అంటే జగన్మోహన్ రెడ్డి. తెరల చాటును పరిపాలన చేసిన నీకు చంద్రబాబు గారిని విమర్శించే హక్కు ఉందా? నువ్వు జనం మధ్యకి వచ్చి పరిపాలించే హక్కు నీకుందా? ఇవాళ చంద్రబాబు గారు విజయవాడ బీసీ రోడ్లో ఏది సూపర్ జిఎస్టీ మీద వీధిలో తిరుగుతూ ప్రతి షాప్తో మాట్లాడు. నువ్వు మాట్లాడే దమ్ముందా? నువ్వు బయటకు వచ్చి తెరలు ఉండాలా? నువ్వు బయటకు వస్తే Z+ security ఉండాలి. చంద్రబాబు గారు లేకుండా జనంలోకి వచ్చారు కదా, ఇప్పుడు జనంలోకి వచ్చి జనంతో మాట్లాడే దమ్ము నీకుందా? చంద్రబాబు గారికి ఉంది, కూటమి ప్రభుత్వానికి ఉంది, నీకుందా? నువ్వేదో నీ ఆఫీసులో నీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టుకుని మాట్లాడటం కాదు. ఇవాళ జనం అడుగుతున్నారు, నువ్వేం చేసావు ఈ రాష్ట్రానికి? అద్భుతమైన రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి వెళ్ళావా లేదా? నీ క్యాంపు కార్యాలయం పక్కనే మహిళలు మానభంగం జరిగితే ఏమో ముద్దాన్ని పట్టుకోవడం చేత కానీ నీకు దిశ చట్టం చెప్పే హక్కు ఉందా? ఒక డిఎస్సీ చేసి ఒక నిరుద్యోగ సంస్థ పరిష్కారం చేసి ఒక రైతు సంతోషంగా ఉన్నాడా? రైతులు, విద్యార్థులు, మహిళలు నీ అలో లక్ష నీ ప్రభుత్వం నుంచి మాకు వద్దని ఓటేసరే 11 సీట్లు పరిపాలించి అయినా నీకు సిగ్గు రాలేదా? నీ నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వల్ల మేము ఓడిపోయామని చెప్తారు. ఓడిపోయిన అందరూ ఎవరు ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి వల్లే, జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల మేము ఓడిపోయామని వాళ్ళు చెప్తున్నారుగా. మేము చెప్పడం కాదు, ప్రజలు చెప్పడం. నీతో పాటు పనిచేసినటువంటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, నాయకులు, నీ పార్టీ నాయకులు చెప్తున్నారుగా. ఇవాళ 11 మంది ఎంతమంది ఉంటారో తెలియదు, లెక్కేసుకున్నావు నువ్వు. 11 మందికి పరిమితం చేశారు రాష్ట్ర ప్రజలు.
కానీ ఆయన చెప్తున్నాడు గూగుల్ డేటా సెంటర్ లాంటిది దాని గురించి ఏదో ప్రత్యేకమైన చర్చ జరుగుతుంది కానీ ఏం లేదు, మేము ఉండగానే ఎంఓయూ చేసుకున్నాము, అదానితో కలిసి ఉన్నదే కానీ కొత్తగా వచ్చింది ఏం లేదని చెప్పి ఆయన అంటున్నాడు.
మరి ఆయన ఎందుకు చెప్పలేదు? మొన్న అది 5 సంవత్సరాలు అధికారం ఎందుకు రాలా? 5 సంవత్సరాలు నువ్వేగా అధికారం ఉంది, వేరే ఎవడే నువ్వే ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రం మొత్తం నీ చేతు, నువ్వు ఎందుకు చెప్పలా? గూగుల్ డేటా సెంటర్ వచ్చింది, ఏం ఎందుకు రాలా? నువ్వు చర్చ జరిపా పెట్టుకున్నావు, మరి ఎందుకు రాలా? మరి ఏ రోజైనా ఒక మాట మాట్లాడే గూగుల్ డేటా సెంటర్ గురించి నువ్వు ఏం మాట్లాడతావు అంటే అక్రమ మద్యం గురించి మాట్లాడతావు, డబ్బులు దోచుకోవడం గురించి మాట్లాడతావు, భూములు దోచుకోవడం గురించి మాట్లాడతావు తప్ప యువతకి రాష్ట్రాన్ని అభివృద్ధి అని ఒక పథకం గురించి నువ్వు మాట్లాడతావా? నువ్వు ఏదో చంద్రబాబు గారు వచ్చిన తర్వాత గూగుల్ డేటా సెంటర్ వచ్చింది కాదు, నేను అంతకుముందు చెప్పానంటే నమ్మడానికి ఎవడు సిద్ధంగా లేడు. కానీ ఒకటి చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వలుస్తున్నట్టు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంటే రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితి ఎప్పుడో పోయింది. అది గుర్తుంచుకోవాలి జగన్మోహన్ రెడ్డి. నీ వెనకాల నీ చెల్లి నిన్ను నమ్మట్లేదు కదా, మీ అమ్మాయి నిన్ను నమ్మట్లేదు కదా, మరి ప్రజలు నమ్ముతారు నిన్ను? నీ ఇంట్లో నువ్వు మాట చెప్తే నమ్ముతారా? నువ్వు వెళ్ళి మీ చెల్లి దగ్గరికి వెళ్ళి అమ్మ నేను అన్న నేను చెప్తాను నమ్మించి జనానికి చెప్పి నమ్ముతారు. కానీ నీ చెల్లె నీ తల్లిని నమ్మనప్పుడు రాష్ట్ర ప్రజలు నమ్ముతారు? నువ్వు అయిపోయింది, ఈ రాష్ట్ర ప్రజలు నువ్వు చీకొట్టారు, నేను దూరం పెట్టారు, అయినా నువ్వు మారిపోతే ఎట్లా? అందుకని ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీ కాలం చెల్లింది. కూటమి ప్రభుత్వం ప్రజలు సంతోషంగా ఉన్నారు. అన్ని రకాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, ఒకరు కాదు అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారు. అన్ని వర్గాల ప్రజలు అన్ని న్యాయం చేసే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. కాబట్టి అవాకులు జవాకులు వెంటనే నువ్వు ఇప్పటికే 11 సీట్లు పరిమితాయి. రేపు పొద్దున నువ్వు కూడా గెలుస్తావు, గ్యారంటీ లేదు. రేపు పొద్దున పులివెందులో మా టార్గెట్ అని చెప్తున్నాం మా ముఖ్యమంత్రి, మా కూటమి ప్రభుత్వం.
అంటే గతంలో కూడా చెప్పారు కదా టార్గెట్ పులివెందులని.
అవునండి, అక్కడ కూడా గెలవకపోతే నీ పార్టీ ఉండదు కదా. రేపు పొద్దున ఎన్నికలు వచ్చినప్పుడు చూద్దాం నువ్వు ఉంటావా, నీ పార్టీ ఉంటుందో, ఎవడుంటావో. అందుకనే మాట్లాడితే నువ్వు ఢిల్లీ వెళ్ళి నువ్వు అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటున్నావా, బెంగళూరులో పరిపాలన చేస్తున్నావు, లేకపోతే ఆస్ట్రేలియా వెళ్తున్నావు, లేకపోతే ఇంకో చోట ఉంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ రాష్ట్ర ప్రజలు ఉంటాను మొహం చూపించుకుంటే సిగ్గులేదు నీకు. ఈ రాష్ట్ర ప్రజలు నీకు చీకొట్టారని వాస్తవం కదా. కానీ నీ పార్టీ నాయకులను సంతృప్తిపరచడానికి అప్పటికప్పుడు ఏదో క్యాంపు మీటింగ్లు పెట్టి పెట్టి అది చూస్తున్నావు అంటే ఏమీ లేదు. సంతోషంగా ఉన్నారు ప్రజలు. 100కి 85 మంది ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సంతోషంగా ఉన్నారనేది నేను చెప్పడం కాదు, అన్ని రకాల అన్ని వర్గాల ప్రజలు చెప్తున్నారు. అది నువ్వు తెలుసుకుని నడుచుకుంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉండడానికి అర్హుడు నువ్వు.
జగన్మోహన్ రెడ్డి ఏమన్నా వస్తే మంచిదే, నేనే తెచ్చానని ఆయన చెప్పుకున్నాడు. వాళ్ళ నాయకులన్నా రావద్దు, దానివల్ల ఉపయోగం లేదు వాళ్ళ నాయకులు మాట్లాడు, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఉపయోగం లేదని చెప్పడానికి వైసీపీ పార్టీ హక్కు లేదు. గూగుల్ డేటా సెంటర్ రావడం వల్ల ఇన్ని వేల ఉద్యోగాలు వస్తాయని మేము చెప్పడం కాదండి. ఈ దేశంలో ప్రముఖులు ఎవరైతే ఉన్నారో మేధావులు అందరూ కూడా గూగుల్ డేటా సెంటర్ రావాలి, ప్రభుత్వ ఉద్యోగాలు రావాలి, ప్రైవేట్ సెక్టర్ పీపీపీ పద్ధతులు ఎందుకు వస్తుంది? ఉద్యోగాల కోసం, ప్రభుత్వంలో యువత భవిష్యత్తు కోసం వస్తుంది కదా. మీరు చెప్పే పనులు మీరు చేసే చేష్టలు ఈ రకంగా ఉంటే ఎందుకు? జగన్మోహన్ రెడ్డి చెప్తాడు ఒకటి, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసే పని తప్ప రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పని ఒకటంటే ఒకటి చేసావా? వచ్చిన దాన్ని కూడా వెనక్కి పంపించే పని చేస్తాం. నీ అయ్యా ఎన్ని కంపెనీలు వెనక్కి వెళ్ళిపోయాయి, ఎన్ని కంపెనీలు వెనక్కి వెళ్ళిపోయి, నువ్వు నీ ట్యాక్స్ జగన్ ట్యాక్స్ కట్టలేక ఎన్ని కంపెనీలు వెనక్కి వెళ్ళిపోయి, అంటే వాళ్ళ ట్యాక్స్ లేదు కాబట్టి చాలా కంపెనీలు వస్తున్నాయి. నీ
కానీ ఇప్పటికీ ఆయన బెదిరిస్తా ఉన్నాడు కదా, మళ్ళీ నేను అధికారంలోకి వస్తే ఏదైతే వీళ్ళు ధారాదత్తం చేస్తున్నారు భూములు, వాళ్ళ మీద మళ్ళీ కేసులు పెడతాను, వాళ్ళని ఎక్కడున్నా ఉపేక్షించను అని చెప్పి అంటున్నాడు. మళ్ళీ బెదిరింపు ధోరణి ఉంటే ఎవరైనా వచ్చే అవకాశం మళ్ళీ ఉంటుంది అంటారా?
జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావడం కల్లా ఆ 11 సీట్లు మళ్ళీ గెలుస్తా లేదో చెక్ చేసుకోమని, ఆయన గెలుస్తా లేదో ముందు చెక్ చేసుకోమనండి. ఈ రాష్ట్రంలో 100కి 85 మంది అన్ని వర్గాల ప్రజలు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పరిపాలన చేస్తున్నారు అనుకుంటున్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా, స్థానిక ఎన్నికలు వచ్చినా కూటమి ప్రభుత్వాన్ని పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఏ ప్రజలు సిద్ధం వ్యతిరేకంగా ఉన్నారో చెప్పాలండి జగన్మోహన్ రెడ్డి. జగన్ ఎవరు వ్యతిరేకంగా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్న అనుచరులు వ్యతిరేకంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పెట్టే పేటీఎం బ్యాచ్ వ్యతిరేకంగా ఉన్నారు తప్ప సాధారణ ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని అనుకూలంగా ఉన్నారు.
అంటే ప్రజలు అనుకూలంగా ఉన్నారు, కానీ బెదిరింపులు పాల్పడితే ఎవరు వస్తారు?
కాబట్టి బెదిరిస్తే బెదిరిపోవడానికి ఈ రాష్ట్రంలో ఎవరు సిద్ధంగా లేరు.
అదే చర్చ నడుస్తుంది కదా.
అందుకనే ఒకటే చట్టం అంత పని తను చేసుకెళ్ళిపోతుంది. రెడ్ బుక్ పేరు చెప్తేనే భయపడి నీకు బెదిరింపు గురించి నువ్వు మాట్లాడుతున్నావా?
ఆయన డిజిటల్ బుక్ చదువుతున్నాడు మరి.
రెడ్ బుక్ పేరు చెప్తేనే Jaganmohan Reddy red book red book అంటారని ఊరంతా తిరిగావు, దేశం అంతా తిరిగావు. వెళ్ళి రాష్ట్రపతికి కంప్లైంట్ చేయడానికి పోయావు. అంత భయపడి నీకు బెదిరితే బెదిరి సిద్ధంగా ఉన్నారా?
మరి ఆయన డిజిటల్ బుక్ ఏం చేస్తుంది అంటారు మిమ్మల్ని?
ఏముండదండి, ఏం చేసి ఆయన ఏంటంటే నేను ఉన్నానని చెప్పుకుంటాడు అప్పుడప్పుడు. నెలకు రెండు నెలలకు వచ్చి మీడియా ప్రెస్ మీట్ పెట్టి నేను కూడా ప్రతిపక్ష నాయకుడు, నేను ఉన్నాను నన్ను గుర్తించను చెప్తాడు. నాకు ప్రతిపక్ష హోదా ఏమన్నా 11 సీట్లు ప్రతిపక్ష హోదా ఎక్కడ ఇస్తారో ఈ దేశంలో, ఈ చట్టంలో, రాజ్యాంగంలో ఎక్కడ ఉందో చెప్పమని అడుగుతున్నారు కదా. ఆయన నేను ఉన్నాను గుర్తించను చెప్తారు, టీవీలు మీడియాలతో నేను చెప్తున్నాడు. కానీ నిజంగా జనం ఎప్పుడు జగన్మోహన్ రెడ్డిని మర్చిపోయారు, జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీని మర్చిపోయారు, జగన్మోహన్ రెడ్డి కాలం చెల్లిపోయింది, ఏదో పాత చింతగా పడ్డ మాట చెప్తే ఇదే పరిస్థితి లేదని గుర్తుంచుకోమని చెప్తున్నాం.
కానీ ఇక్కడ ఏదైతే ఉద్యోగస్తుల వ్యవహారంలో గతంలో జీపీఎస్ వేశారు, ఆయన ఉన్న సిపిఎస్ అన్నాడు, అది పోయి జీపీఎస్ తీసుకొచ్చాడు, బకాయిలు ఏం చెల్లించట్లేదు, ఇంకా మభ్య పెడుతుంది, వాళ్ళు మోసం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి అన్నారు. నిజంగా నా పరిస్థితి ఉందా? ఉద్యోగస్తులు మోసం చేస్తున్నాడా?
ఖచ్చితంగా డిఏ వేస్తారు, ఖచ్చితంగా వేస్తారు. ఉద్యోగస్తులంతా సంతృప్తిగా ఉన్నారు. గత ప్రభుత్వంలో చర్చలు నీతో మాట్లాడడానికి టైం ఇవ్వలేదు. నువ్వు జేఏసీ నాయకులందరితో ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం కాలంలో 10 సార్లు చర్చించింది ఈ ప్రభుత్వం. నువ్వు అసలు అపాయింట్మెంట్ ఇవ్వలేదుగా జేఏసీ నాయకులకి, ఉద్యోగస్తులకి, సంఘాలకి ఏమైనా అపాయింట్మెంట్ ఇచ్చా? మా ప్రభుత్వం అపాయింట్మెంట్ ఇచ్చింది, కూటమి ప్రభుత్వం అపాయింట్మెంట్ ఇచ్చింది, అందరి నాయకులతో మాట్లాడారు, చర్చించారు, ఒక డిఏ వేశారు. నువ్వేమన్నా అసలు మాట్లాడటానికి నువ్వు తెరచాటును పరిపాలించే ముఖ్యమంత్రివి. నువ్వు బయటికి రావాలంటే పరదాలు ఉండాలి, నువ్వు బయటికి రావాలంటే సెక్యూరిటీ ఉండాలి. చంద్రబాబు గారు అది అవసరంలా. చంద్రబాబు గారు జనం మనిషి, జనం కోసం, కూటమి ప్రభుత్వం జనం నుంచి ఉంది కాబట్టి జనం కోసం మాడతారు. నువ్వు ఎంతకాలం రూమ్లో ఉంచి బెంగళూరు ప్యాలెస్ నుంచి అప్పుడప్పుడు వచ్చి నిన్న మాడతావు తప్ప నిజంగా జనం కోసం మాట్లాడే నాయకుడు కాదు.
అదేవిధంగా లిక్కర్ సంబంధించి కల్తీ లిక్కర్ ఈ గవర్నమెంట్ తయారు చేస్తుంది, దానికి మళ్ళీ ఏదో స్కానర్ అంటున్నారు. నా టైంలో స్కానర్ నేనే తెచ్చాను, కానీ ఆ స్కానర్ దొంగలే స్కాన్ చేసుకుంటే ఇంకా దాంట్లో కల్తీ మద్యం యాడ్ నుంచి బయటికి వస్తుందని చెప్పి మాట్లాడుతున్నాడు కదా.
కల్తీ మద్యం తాగి చాలా చోట్ల చనిపోయింది గత ప్రభుత్వం, నిజం కాదా? 11-12 మంది వేరే చోట చనిపోయి ఒకే చోట చనిపోయింది నిజం కాదా? అసలు మా బెల్ట్ షాపులు, మద్యం షాపులు విపరీతమైన పర్మిషన్ ఇచ్చింది నువ్వు కాదా? నీ ఎమ్మెల్యేలు, నీ అనుచరులు కాదా మద్యం షాపులు వ్యాపారం చేసింది, కల్తీ మద్యం చేసింది? మనం చెప్పడం ఏంటంటే జోగి రమేష్ అనుచరులు చెప్పాడుగా జోగి రమేష్ చేయమన్నాడని. జోగి రమేష్ పక్కన తిరుగుతున్న వాడు చెప్పాడు, జగదీష్ అని వాడు చెప్పాడుగా, నేను కాదు జోగి రమేష్ చేయమని. మేము చెప్పలా, మా కూటమి నాయకులు ఎవరు చెప్పలా. జోగి రమేష్ అనుచరుడు. జోగి రమేష్ ఎవరు? నీ పార్టీ కదా, నీ మాజీ ఎమ్మెల్యేనే కదా, మరి ఎందుకు మాట్లాడలా?
ఆయన సిబిఐ ఎంక్వైరీ ఏమంటున్నాడు కదా.
సిబిఐ ఎంక్వైరీ ఎందుకండి? ప్రభుత్వం అందరినీ ఎవడైతే దోషులు అందరినీ శిక్షిస్తారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు, పేటీఎం బ్యాచ్. ఇవాళ మా ప్రభుత్వంలో, మా కూటమి ప్రభుత్వంలో ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరూ శిక్ష పడతారు. నీ ప్రభుత్వంలో ఆడపిల్లను మానవంగా చేస్తే దిక్కులేదు, సుధాకర్ రోడ్డు మీద చంపే దిక్కులేదు. నువ్వు చట్టాల గురించి, చట్టం అంటే గౌరవం లేని వ్యక్తి ఎవడున్నాడంటే జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో రాజ్యాంగాన్ని అంబేద్కర్ అవమానించిన వ్యక్తి ఎవడున్నాడంటే జగన్మోహన్ రెడ్డి. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో కాకుండా రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ చట్టం గురించి, చర్యల గురించి మాట హక్కు నీకుందా?
అదేవిధంగా ఆయన ఇంకో మాట కూడా అంటున్నాడు, 1,00,000 సంతకాలు సేకరణ చేస్తున్నాం మేము, ఏదైతే మా ప్రభుత్వ హయాంలో జరిగిన మెడికల్ కాలేజీలో వ్యవహారం ఏదైతే ఉందో అభివృద్ధి జరిగింది, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చేయట్లేదు, ప్రైవేట్ పరం చేస్తున్నాడు అని చెప్పి దాని మీద మేము సంతకాలు సేకరణ చేస్తాం.
మా కూటమి నాయకులు, మా ఎమ్మెల్యేలు, మా మంత్రులు నువ్వు కట్టినటువంటి మెడికల్ కాలేజ్ అందరి దగ్గరికి వెళ్ళి నువ్వు వస్తావా, మేము చూపిస్తాం నువ్వు కట్టినటువంటి కాలేజ్ ఏదో సవాల్ చేస్తుంది మా కూటమి ప్రభుత్వం. మా ఎమ్మెల్యేలు అందరూ మీరు నువ్వు కట్టినటువంటి మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి చూపించారు. పునాదులు కూడా లేకనటువంటి కాలేజీ నేను కట్టానని చెప్తున్నావు. నువ్వు ఎక్కడ కట్టావు? డైరెక్ట్గా నువ్వు కట్టిన కాలేజ్ దగ్గర చర్చికి వెళ్తా రమ్మని నువ్వు సిద్ధమన్నావా? నీ నాయకులు ఎవరైనా సిద్ధంగా ఉన్నారా? నువ్వు ఎప్పటికీ నువ్వు అరెస్ట్ అయిన నాయకులు బయలుప్పించే పనులు తిరుగుతున్నావు తప్ప ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీల గురించి, అభివృద్ధి గురించి, ఇటు గురించి మాట్లాడడానికి మీరు సిద్ధంగా ఉన్నావు. సిద్ధంగా ఉన్నావా? నీ నాయకులు, నీ మాజీ ఎమ్మెల్యేలు ఎవరు సిద్ధంగా ఉన్నారా? ఎవరు మాట్లాడటం కాదు, టీవీలో పేపర్లో జనం మధ్యకి రండి. నువ్వు కట్టినటువంటి కాలేజీ దగ్గర మాట్లాడదాం. మా మంత్రి చెప్పి సబితమ్మ నువ్వు రమ్మంది కాలేజీ దగ్గర అనంతపురంలో, నువ్వు వస్తావా? నీ ఎమ్మెల్యే వస్తాడా? పునాదుల మీద పెట్టి మెడికల్ కాలేజీ పూర్తి అయిపోయింది, దానికి కట్టని కాలేజీ దగ్గర డబ్బులు తీసుకున్నారని బయట చర్చ నడుస్తుంది. కాలేజీల పేరుతో దొంగ కాలేజీలు పెట్టి డబ్బులు నీ బొక్కలో మింగేస్తారని అనుకుంటున్నారు. నిజమా కాదు? దీని మీద చర్చ సిద్ధంగా ఉన్నావా? మేము సిద్ధం, మా ప్రభుత్వం అభివృద్ధి మీద సిద్ధం. నీ ప్రభుత్వం దీని అభివృద్ధి మీద నువ్వు సిద్ధంగా ఉన్నావు రమ్మనండి.
అంటే ఇంకో మాట కూడా అంటున్నారు, మా నాయకుడు జోగి రమేష్ చెప్పాడు, ఆయన దాంట్లో తప్పేం లేదు, ఫోన్ పోయిందా కూడా ఫోన్ యాడ్ నుంచి వచ్చింది వీళ్ళకి, ఆ డేటా ఎక్కడి నుంచి రిలీజ్ చేశారని చెప్పి అడుగుతున్నాడు. మీరే తయారు చేసి వచ్చారని చెప్పి అంటున్నాడు.
ప్రభుత్వం అండి ఇది, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వ్యవస్థ ఉంటుంది, జనం ఉంటారు. జోగి రమేష్ గురించి నేను కాదు ఎక్కడికైనా చెప్తా. జోగి రమేష్ పాత్ర అంటే జోగి రమేష్ ఏం చేశాడో, జోగి రమేష్ ఎలా డబ్బులు వచ్చినా అందరూ చెప్తారు. దానికోసం పెద్ద ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అవసరం ఏంటి? మీరు ఆయన పోటీ చేసినటువంటి ఏరియాకి వెళ్ళండి, ఆయన పుట్టినటువంటి ప్రాంతానికి వెళ్ళండి, జోగి రమేష్ చరిత్ర మొత్తం చెప్తారు. వాళ్ళు జోగి రమేష్ నువ్వు వెనకేసుకొస్తారంటే సిగ్గుండాలి నీకు. జోగి రమేష్ చెప్పింది వింటావు నువ్వు? జోగి రమేష్ చెప్పింది అంటే మళ్ళీ ఇంకోసారి 11 సీట్లు కూడా రావు, గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి.